వరుస విజయాలతో దూసుకుపోతున్న డైరెక్టర్ anilravipudi ఇటీవల మనశంకర వరప్రసాద్ రూపంలో మరో బ్లాక్ బాస్టర్ హిట్ని అందుకున్నారు. megastar chiranjeevi, nayanthara జంటగా నటించిన ఈ మూవీలో విక్టరీ venkatesh కీలక పాత్రలో మెరిశారు. సంక్రాంతి సీజన్లో ఇప్పటికే 4 హిట్లు కొట్టిన anilravipudi 2027 సంక్రాంతికి కూడా మరో సినిమాని సిద్ధం చేయడానికి నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో తన తదుపరి సినిమా కోసం ఇప్పటికే అదిరిపోయే ఐడియా ఒకటి వచ్చిందని, టైటిల్ అనౌన్స్మెంట్ నుంచే ఒక విచిత్రమైన జర్నీ స్టార్ట్ అవుతుందని ఆయన స్వయంగా వెల్లడించారు. అయితే ఫిలిం నగర్ వర్గాల సమాచారం ప్రకారం anilravipudi నెక్స్ట్ మూవీ కోసం మళ్ళీ venkatesh తోనే చేతులు కలపబోతున్నారట. వీరిద్దరి కాంబినేషన్లో ఇప్పటికే F2, F3, సంక్రాంతికి వస్తున్నాం, మనశంకర వరప్రసాద్ వంటి 4 సక్సెస్ఫుల్ మూవీస్ వచ్చాయి. ఇప్పుడు రాబోయే 5వ సినిమా కోసం anilravipudi ఓ క్రేజీ మల్టీ స్టారర్ను రెడీ చేశారట. venkatesh సరసన మరో పవర్ఫుల్ హీరో ఉండాలని అనిల్ భావిస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్లో మరో హీరో పాత్ర కోసం తమిళ స్టార్ హీరో కార్తీ లేదా మలయాళ యాక్టర్ ఫాహద్ ఫజిల్ పేర్లను పరిశీలిస్తున్నట్లు సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతోంది. ఒకవేళ వీళ్ళిద్దరూ కుదరకపోతే దగ్గుపాటి రానాని రంగంలోకి దించి బాబాయ్ అబ్బాయి కాంబోతో థియేటర్స్ ని షేక్ చేయాలని anilravipudi ప్లాన్ చేస్తున్నారట. త్వరలోనే ఈ మల్టీ స్టారర్ పై అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది. ఇదే కనుక నిజమైతే విక్టరీ venkatesh ఫ్యాన్స్ కి పండగే అని చెప్పొచ్చు.